No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన రెండు పుంజులు అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. తక్కువ ధరలో మంచి క్వాలిటీ కలిగిన పుంజుల కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది. ముందుగా అబ్రాస్కు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కన్నా పట్టాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీలు దీని యొక్క బరువుగా చెప్పడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజు కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మరో పుంజు రసంగా ఉంది, పెరువియన్ క్రాస్కు సంబంధించింది, అది కూడా ఇదే క్వాలిటీ, కాస్ట్ కూడా ఇలాగే ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడి నల్లకట్టు రసంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కొడుపులు అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి వాటం, మంచి సైజు, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలకు ఒక 100 గ్రాములు అటు ఇటుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 మంత్స్ యొక్క పట్టా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 మంత్స్ దీని యొక్క ఏజ్ అండి. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 అండి, 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ముందు ముందు చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా మంచి బ్రెడ్ లైన్కి సంబంధించినగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నుండి KVH farms నుండి ఈ రెండు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే ఒక 100 అటు ఇటు తీసుకునేవారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు. కావాల్సిన వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా KHR form ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.